హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి BREEZA తీసుకొచ్చాయండి. రెండు వేల పద్దెనిమిది Z D I plus, sixty five thousand తిరిగింది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతానండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాతో ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, Z D I plus అండి, top end model, dual tone vehicle, scratchless vehicle ఉందండి. Scratchless vehicle, non untouched vehicle ఇది. సేఫ్టీ పరంగా వెహికల్కి వచ్చేసరికి air bags, two air bags, A B S వస్తుందండి. టాప్ ఎండ్ కాబట్టి అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు కూడా నైంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. జెడ్డీఐ ప్లస్ వేరియంట్. మనం ఎక్స్టీరియర్ చూసేసరికి ఎక్కడ స్క్రాచ్ లేదండి. స్క్రాచ్లెస్ వెహికల్, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్. ఇంజిన్ పరంగా, గేర్ బాక్స్ పరంగా ఎటువంటి నాయిస్ లేదు వెహికల్. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి వెహికల్. ఇంకా వెహికల్ ఇంటీరియర్ దగ్గరికి వస్తే పుష్ బటన్ అండి, key smart key, keyless entry, push button, auto climate A C వస్తుంది. ఆటో ఫ్లోర్ సైడ్ మిర్రర్స్ వస్తాయి వెహికల్కి. ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సైడ్ మిర్రర్స్ ఉంటాయండి. Push button, L E D system company నుంచి వస్తుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుందండి. క్రూజ్ కంట్రోల్ వస్తుంది. ఆటోమేటిక్ వెహికల్ అండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. పద్దెనిమిది వెహికల్ అండి. సీట్ కవర్ చూడొచ్చు. సీట్ కవర్ కూడా గుడ్ లుకింగ్ సీట్ కవర్స్. రెండు వేల పద్దెనిమిది మోడల్, ఎక్కడ అన్టచబుల్ వెహికల్, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. సూపర్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. ట్వంటీ టూ వరకు మైలేజ్ వస్తుందండి ఇది. ఆటోమేటిక్ అయినప్పటికీ కూడా మంచిగానే మైలేజ్ వస్తుంది. వెహికల్ అంతా చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్. సూపర్ కండిషన్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు. విండ్షీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చిన విండ్షీల్డే.
నాలుగు పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది, ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. టైర్లు కూడా చూడొచ్చు, నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ తిరిగిందండి వెహికల్. ఈ వెహికల్ గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Tirumala Tirupati Motors Kakinada నా యూట్యూబ్ ఛానల్ అండి. నేను ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే నా నెంబర్ డిస్ప్లే మీద, స్క్రీన్ మీద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కోసం నా నెంబర్కి కాల్ చేయండి. నేను క్వాలిటీ క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. Rusting vehicle don't purchase the rusting vehicle, please avoid the rusting vehicle. Rusting vehicle ఎట్టి పరిస్థితుల్లోనే ఎంకరేజ్ చేయొద్దు. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎటువంటి క్వాలిటీ వెహికల్ కావాలంటే నాకు కాల్ చేయండి. Thank you very much.